కంగ్రాచులేషన్స్ అంటే రోజు అమ్మాయి శారీ కట్టుకుని వస్తే ఇలాంటి రియాక్షనా ఓ హలో నువ్వు ఈ శారీ కట్టుకున్నందుకు కాదు ఇది మరి బై మిస్టేక్గా ఏదో నీకు బెస్ట్ ఎంప్లాయ్ వాడు వచ్చింది సీరియస్ వాళ్ళందరూ ఎందుకు పడిపోయారు వాడే రాకేందు మౌళి రాబందు లెక్క ఈ ఆఫీస్ లో ఎథికల్ హ్యాకర్ ఆడి ఇగు ఎవరైనా టచ్ చేశారనుకో ఆడి మెయిల్ కానీ ఫోన్ గాని హ్యాక్ చేసేసి ఆడి వీక్నెస్ తో ఆడుకుంటాడు మా అమ్మాయి మాత్రం అక్కడే ఉంది ఆ లవర బెస్ట్ ఎంప్లాయ్ అవర్ కావాలన్నా కదా ఇప్పించేసారి థ్యాంక్ యూ రాకీ అంతేనా ఇంకా ఉంది మా చెల్లి ఊరికి వెళ్ళింది తన ఫోన్ హ్యాక్ చేసి నా ఫోన్ సింక్ చేసినట్టు తెలిసిపోయింది టూ డేస్ నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది సో నువ్వేం చేయాలంటే తన మెయిల్ ని హ్యాక్ చేసి తన ఎక్కడుందో ఏం చేస్తుందో యాక్టివిటీస్ ఏంటో తెలుసుకోవాలి అంతే ధన్య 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 అంతేనా అంటే అది కాదు మరి ఇంకేంటి నీ చేతిలో నా కమ్మర్ కట్ అది ఎలా చెప్పేది చెప్పక్కర్లేదు నాకు అర్థమైంది ముందు నా చెల్లి మెయిల్ హ్యాక్ చెయ్యి చెల్లి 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 వద్ద హ్యాక్ రెండు వారాలుగా ప్రేమించుకుంటున్నావు కనీసం ఒక ముద్దు కూడా పెట్టలేదు రెండు వారాలైనా ఇంకా ఏం జరగలేదా రెండు వారాల నుంచి ప్రేమించుకుంటుంటే ముద్దు పెట్టలేదని అందరు ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తావా సరే ముద్దే కదా దా పెట్టుకోదా దా ఇక్కడ ఇక్కడ అంటే ఇక్కడే కదా నన్ను ఇన్సల్ట్ చేసావు దా పెట్టుకోదా దా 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 మూడు రాకుండా ముద్దలా పెట్టుకుంటావు నన్ను బలవంతం చేయకు

Mm. Četiri je mutanko.

మేడం వచ్చింది సార్ హీరో దైదుడు వీడికి పది మనిషి కూడా మనకు కావాల్సిన మేడం లాగా కనిపిస్తుంది సార్ అక్కడ వచ్చింది మనకు కావాల్సిన మేడమే సార్ పద్మశ్రీ పాన్ స్టార్ మేడం అవునా ఓ మేడం వెల్కమ్ మేడం వెల్కమ్ మేడం మీరు మా ఛానల్ కి రావడం చాలా ఆనందంగా ఉంది అందులోనూ తెలుగు అమ్మాయి కావడం ఇంకా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ మేడం మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది ఫన్నీ గాయ్ సార్ ఆవిడ ఎక్కడో చూసినట్టు ఉంది సార్ నేను చెప్పనా అస్తమానం నీ సెల్లీ ఛార్జింగ్ అయిపోద్ది కదా ఈ విడి క్లిప్పింగ్ చూసే సార్ ఇంకెక్కడో ఇంటర్వ్యూ టైం అయిపోతుందిరా సంపతం నేను పాన్ స్టార్ తో ఇంటర్వ్యూ అంటే చాలా ఎక్సైటింగ్ గా ఉందిరా సార్ ఈ అమ్మాయిని ఎక్కడో నార్మల్ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ థాంక్యూ మీరు ఈ ఫీల్డ్ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది ఐ లవ్ ఫోన్ చూడటానికైనా యాక్ట్ చేయడానికైనా నేను కూడా ఏమైనా ఇన్స్పిరేషన్ ఉందా ఇన్స్పిరేషన్ అంటే శ్యామ్ గోపాల్ వర్మ గారు శ్యామ్ గోపాల్ వర్మ గారు నేను ఫోన్ వీడియోస్ చేయడానికి ఆయనే నా ఇన్స్పిరేషన్ ఎక్సైటింగ్ ఒక పాన్ స్టార్ కి ఎస్జీవి ఇన్స్పిరేషన్ వాట్ ఏ కాంబినేషన్ ఇది జీఎస్టీ లెవెల్ లో వెళ్ళిపోద్ది టీఆర్పి రేటింగ్ కూడా కానీ సార్ నాకు అది అక్కడ చూడు ఆయన మీకు ఇన్స్పిరేషనా ఎలా నాకు ఎస్ అంటే చాలా ఇష్టం ఆయన్ని ఎలా అప్రోచ్ అవ్వాలో నాకు తెలియలేదు అప్పుడే తెలిసింది ఆయన పొద్దున్న లేవగానే పాచి ఫోన్ చూస్తారని ఓహో నీ ఇబ్బందో ఆయనకి నేను ఎలా అయినా కనపడాలని బలంగా సంకల్పించుకున్నాను ఓహో ఓకే అంటే కన్నా అప్పుడే నేను ఫోన్ వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను సోర్భక్షుడా

నన్ను అంటావా నువ్వు పిచ్చిదానివి ఆఫీసు గుర్తొచ్చింది సార్ ఇది మా ఊర్లో కుంటే ఇక్కడ కూతురు సార్ ఎస్డి ఇంటర్వ్యూలు చూసి చూసి పిచ్చిదైపోయింది ఊర్లో జనాలంతా పారిపోయింది అనుకున్నారు సార్ ఇక్కడ చూస్తేనే ఇది

అంటా పుక్క పూడ ఫీల్స్ పెట్టకుండా ఏంటో అంటా ఇప్పుడు నన్ను ఎవరు నీ లెక్క చూసుకుంటారు అంటూ అంటా ఇలా ఏడవాలరాటింగ్ డైరెక్టర్ గారు చేశారు ఆయన నువ్వు నారా అంత ఎమోషన్ అయ్యో మీ పెర్ఫార్మెన్స్ కి చచ్చిపోయిందని కొడుకు ముగ్గుడే ఆడకుండా పక్కింటో నేను అడ్మేట్ సార్ అదేరా కల్ట్ అంటే ద రైజ్ ఆఫ్ ది కల్ట్ అదేరా పబ్లిక్ పల్స్ అంటే ఎనీవేస్ నారాయణ సార్ డెడ్ బాడీకి ఏం కాస్ట్యూమ్ ఏ సార్ అస్టే సరే కట్టించి పైన వైట్లో తీసేస్తాం నో తరతరాలుగా యుగ యుగాలుగా ఈ డెడ్ బాడీల పట్ల ఎందుకింత ఇంత నిర్లక్ష్య తోరని వీటన్నిటికీ చరమ గీతం పాడాలి పాడుతా పాడిస్తా స్విమ్ సూట్ ఏ సార్ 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 రెడ్ బాడీకి స్విమ్ సూటా ఇప్పుడు ఇప్పుడు కల్ట కామేశ్వరరావు అనిపించారు సార్ అప్పుడు గాని క్రిటిక్స్ ఘోరంగా క్రిటిసైజ్ చేయరు సార్ చాలా ఎగ్జైటింగ్ ఉంది సార్ ఇది ముందు టేక్ చేసేద్దాం సార్ భోజనాలు వచ్చాయా ఆ వచ్చాయి సార్ ముందు ఆ పని చేద్దాం నారాయణ సార్ దాని పేరేం పేరా కాస్ట్యూమ్ డిజైనర్ కోమలేదా ఎక్కడ పైకి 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 హీరోయిన్ కి ఏం డ్రెస్ ఇచ్చావు బేసిక్ గా నార్త్ నుంచి కదా సీన్ ఏమో సాడ్ సీన్ మంచి గాగ్రా ఇచ్చి బ్యాంగిల్స్ అండ్ యాక్సెసరీస్ ఇంకా ఇయర్ ఆ పాపు సీన్ పేపర్ చూసావా మదర్ చనిపోతే హీరోయిన్ ఎమోషనల్ ఏ సీనే కదా సీన్ డెప్త్ లోకి వెళ్ళరా ఏం నారాయణ గారు వీళ్ళు ఇంకా మారా అబ్బే కష్టం సార్ ఇక్కడ స్విమ్ సూట్ లో స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి సడన్ గా పోతే అక్కడెక్కడో సప్త సముద్ర లోతల బ్యాంకాక్ బీచ్ లో బిక్ చేస్తున్న హీరోయిన్ మ్యాటర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో ఉన్న మదర్ పై పడి హీరోయిన్ బికినీలో లో ఏడుస్తుంటే అది ఎమోషన్ అంటే

నన్ను నన్ను బిగి చూపించామంటాడు ఆ వాడు వెరీ సంతల ఫలో ఎప్పుడో ఎక్కడో పూర్వకాలంలో ఒక్క హిట్ ఇచ్చాడు అంతే ఇండస్ట్రీకి ఐరన్ లగ్గున్న అమ్మాయికి హిట్ ఇచ్చాను హిట్ ఇచ్చాను అని కొట్టుకుంటాడు అయితే ఈ సినిమా కూడా మానేసావా ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే ఆ భార్గవగాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సి ఉండాల్సి వస్తుంది ఇక్కడేదనిపిస్తే అదే చేయాలి అందరి ముందు వదిలిపెడతారు మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే అదేంటి హ్యాండ్సమ్ లో సిక్స్ ప్యాక్ లో వీరుడు ధీరుడు అన్న బోర్ కట్టుంటుంది ఏ బోర్ కొట్టడానికి వాడే చేస్తేనేగా పెట్టడానికి కూడా రాదు వాడికి చెప్పగాడు ఒక అమ్మాయి ముత్తు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు వీడంటే పెడతాడు రఘురామ్ అన్ని జాంకాయ రఘురాడు వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు మురళీగాడు వాడు చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా తిన్నావా బుజ్జి తుజ్జి బంగారు కుంగారు అని అని పిలిచినట్టు పిలుస్తూ ఉంటాడు ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ పింఛ్ అంటాడు ఇప్పుడు మాటలు తప్ప చేతలు రావు అందుకే బ్రేకప్ చెప్పేసి చేతలు అంటే శ్రీనుగాడు చేద్దాం చేద్దాం అంటాడే అది అవును అలా చేస్తే ఏమవుద్ది అది ఇప్పుడేమైంది చెవిలో దూలు తీరింది అది అంతే ఓహో సడన్గా లొకేషన్ చేంజ్ అయ్యి అంటే ఇంట్లోనే తాగేవాళ్ళం కదా నాకిలా ఒప్పెన్గా తాకితేనే కిక్క తొందరగా బియ్య ఊపించు ఆయన బియర్ బియర్కి చీర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా ఇప్పుడు దాకా ఇవన్నీ తాగా జానుమాన్ ఎవ్రీ మోమెంట్ ఒక ఫ్రెష్ బిగినింగ్లా ఉండాలి అవునవును అమ్మాయిలం కదా ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాం బాబా గో వెళ్తున్నాం బాబా వాట్ వాట్ గోవానా గోవానా ఈ కొటు వర్సో గోవాలో ఉంటాం ఏ ముందే చెప్పొనొచ్చు కదా నేను చెప్పా ఒకసారి ఫ్లాష్ కట్ వేసుకో హలో హే దయ్యా వాట్సాప్ ఏ మ్యాటర్ చెప్పా హే నా పెళ్ళి అయితే వాట్సాప్ లో విషెస్ పంపిస్తా పడై ఏయ్ దయ్యా నా పెళ్ళి కరా ఏంటి ఏయ్ పెళ్ళిలో ఏముంది బొక్కలో ఎంజాయ్మెంట్ డెస్టినేషన్ వెడ్డింగ్ గోవాలో ప్లాన్ చేసాం ముందే చెప్తే కనీసం బట్టలు తెచ్చుకునే వాళ్ళం కదా మనం అడ్డం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవా ఏంటి ఫోన్ ఎన్ని మెసేజెస్ ఏంటి ఏంటి అంత షాక్ అవుతున్నా వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు చంపేయాలి వాడిని హలో రే దొంగన కొడుక నీ గువ్వలాంటి మొహానికి కుంపటి పెట్ట నువ్వు నీ కాకిరెట్ట మొహం పీనుగా పింజారి వెదవా అసలు ఏమనుకుంటున్నావురా అసలు ఇది ఛానల్ అనుకుంటున్నావా బ్రోకల్ హౌస్ అనుకుంటున్నావా ఏయ్ ఎవరితో మాట్లాడుతున్నావు నేను నీ బాస్ని బాసా నా బొంగ గింజరా కొడుక

ఏంటే పరుగు పర్గం ఏమను ఫ్యాషన్ డిజైనర్వా నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అది ఏమనుకుంటున్నావే నువ్వు స్వరపోసినట్టు కోస్తా తెలుసా యద మోకను యాదో యద ఫ్యాషన్ అంట ఫ్యాషన్ డైరెక్టర్ గడే ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్లు వాటి ఫేస్కి కినీ బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్ లో పోస్ట్ చేసిస్ గుడ్ పిక్చర్ నీకేమైనా అయ్యాబ్బా బోయ్ వాడి పైత్యం నీకు తెలీదు వాడికో పెద్ద టార్చర్ నమ్మో ఆహ్ మట్టి కాడు మట్టిగాడు హేవా ఫోన్ మాకేం పడివే బాబు ఇప్పటికే తొమ్మిది తొమ్మిది చాలు చేస్తారు బీకే పోస్ కాడు హే తు కారు బాబు ఎందుకే ఎన్ని బిల్లు తాగినా ఏమో లాడర్ పగిలిపోతుంది ఇక్కడ ఎహె ఏదో ఒక హోటల్ దగ్గర ఆపుతా హే చిచి అలాంటి అలవాట్లు మా వెంట లేవు నువ్వు బాపు ఎహె ఆయన టాయిలెట్ లేకుండా ఎలానే ఆ ఆపితే ఎలాగో చూపిస్తా చి సిగ్గు లేదు ఆ బబ్బబ్బ బాబా దీనికి కూడా సిగ్గు నువ్వు ఆపే బాబు చి హే ఇదిగో నువ్వు ఆపుతావా నువ్వు కాల్లో పోసేస్తా చెప్తున్నా ఓ చీ చేస్తుందో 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 చేస్తుంది ఎవరికి ఫోను చెప్తా చెప్తా చెప్పొచ్చు కదా నీకు కూడా అంత అర్జెంట్ ఉంటే వెళ్ళిరా